Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడైతే నేను ముందు రోజు అనమాట ఇది. ఇంకా ఆఫ్టర్నూను ఏదో ఒక స్నాక్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంకా నువ్వుల లడ్డూలు అవి అయిపోయాయి అనమాట. ఇంక ఈసారి అయితే కొబ్బరి ఉండలు చేద్దాం అనుకుంటున్నాను. ఒక్కొక్క వీక్ ఒక్కొక్క వెరైటీ అన్నట్టు పెట్టుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా ఒకటే తినాలన్నా కొంచెం బోర్ అనిపిస్తుంది కదా. సో అందుకే ఈ వీక్ ఇంకా కొబ్బరి ఉండలు చేద్దామని స్టార్ట్ చేశాను. ఇవి కూడా చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. నేను రెసిపీ అంతా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. అండ్ దాంతోపాటు కొబ్బరి చాలా హెల్దీ మనకి, పిల్లలకైనా మనకైనా చాలా మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. అండ్ దాంతోపాటు ఎక్కువ ఎనర్జీ కూడా వస్తుంది. కొంచెం కొబ్బరి తీసుకున్నా మన బాడీకి కావాల్సిన ఎక్కువ ఎనర్జీ వస్తుంది. సో డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ కొబ్బరి తీసుకోవడం వల్ల త్వరగా ఆకలేదనమాట. ఒక్క కొబ్బరి ఉండ అలా తింటే మనకు ఆ స్వీట్ క్రేవింగ్స్ తగ్గుతాయి. దాంతోపాటు మనకి ఫైబర్ రిచ్ కూడా. సో త్వరగా ఆకలేదు, దాంతోపాటు ఎనర్జీ కూడా ఎక్కువ రిలీజ్ అవుతుంది. నీరసంగా అనిపించిన వాళ్ళు, బాగా టయర్డ్గా అనిపిస్తుంది, లేకపోతే బ్యాక్ పెయిన్స్ లాంటివి వస్తున్నాయి అనుకున్న వాళ్ళు కొబ్బరి బెల్లం కాంబినేషన్స్లో లడ్డు లాంటివి చేసుకొని తింటే చాలా మంచిది. అండ్ మనకి బలం కూడా అనమాట, పిల్లలకి కూడా చాలా మంచిది. కొబ్బరిలో ఇంకొక అపోహ ఏంటంటే తింటే దగ్గు వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ కొబ్బరి వల్ల కాదు, అది చాలా రేర్గా జరుగుతుంది, అందరికీ అలా అవ్వదు. సో లిమిటెడ్గా తీసుకుంటే ఏ ఫుడ్ అయినా మంచిదన్నమాట. అందుకే మోడరేట్గా డైలీ ఒకటి అలా తినేలాగా చూసుకోండి. అలా అయితే మన హెల్త్కి మంచిది, అనవసరంగా కాంప్లికేషన్స్ కూడా రావు. సో ఇక్కడైతే నేను ఈజీగా కొబ్బరి ప్రిపేర్ చేసుకోవడానికి కొబ్బరి ఉండలు ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టేసి ఆ 2 చెక్కలు ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. సో నెక్స్ట్ డే చేసుకుంటాం అనగా ఈరోజు ఈవినింగ్ కొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, నెక్స్ట్ డేకి ఆ షెల్లోంచి కొబ్బరి అంతా నీట్గా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇందాక క్లిప్పింగ్లో చూపించాను. తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ మనం కోర్స్గా పల్స్ చేస్తే సరిపోద్ది అనమాట. మంచిగా మనకి తురిమినట్టు వచ్చేస్తుంది. అప్పుడు ఒక అడుగు మందం ఉన్న గిన్నె పెట్టుకుని దానిలో కొంచెం నెయ్యి వేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది కొబ్బరిలో నుంచి. సో అది ఫ్రై అయిన తర్వాత చక్కగా ఇంకా ఈ తీసుకున్న కొబ్బరి ఒక కప్ తీసుకుంటే దానిలో 3/4 కప్పు నేను బెల్లం యాడ్ చేశాను, బెల్లం పౌడరు. సో ఇది ఆర్గానిక్ జాగరీ అనమాట, అందుకే అలా ఉంది. చూడటానికి కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా. సో అందుకే అంటే మేము తీపి పర్వాలేదు, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, కొంచెం తక్కువ తింటాం అనుకునే వాళ్ళు 1 కప్కి హాఫ్ కప్ యాడ్ చేసుకున్నా సరిపోద్ది. కొంచెం మైల్డ్గానే ఉంది, మరీ అంత హెవీ స్వీట్ అయితే ఏం లేదు 3/4 యాడ్ చేసినా సరే. సో అలా యాడ్ చేసుకుని చక్కగా పాకం కొంచెం వచ్చి ఆ కొబ్బరి బెల్లం మొత్తం మిక్స్చర్ అంతా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకున్న తర్వాత లడ్డూలా చుట్టుకుంటే సరిపోతుంది. సో ఈజీగానే అయిపోతాయి. కొబ్బరి మనం కోరాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా చేసుకున్న ఈజీగానే మనకి కొబ్బరి తురుము రెడీ అయిపోతుంది. సో ఇలా అయితే ఈజీగా సింపుల్గా కొబ్బరి ఉండలు రెడీ చేసేసాను. నేను ఈ వీక్ కోసమని చేశాను అనమాట. సో ఈసారి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేశాను, ఎందుకంటే కొబ్బరి ఉండలు మనకి 2-3 డేస్ అలా తింటేనే బెస్ట్, బాగుంటాయి. తర్వాత అంటే 3 డేస్ దాటిన తర్వాత ఏంటంటే కొంచెం ఆయిల్ రిలీజ్ అయినట్టు అలా అనిపిస్తుంది అనమాట నాకైతే పర్సనల్గా. సో అందుకే మేము ఎప్పుడూ కూడా కొబ్బరి ఉండలు చేసుకుంటే ఒక 3 డేస్కి అలానే చేస్తాను. మిగిలినవి తర్వాత మళ్ళీ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఎక్కువ టైం పట్టదు కాబట్టి నువ్వులుండలు, పల్లీలుండలు లాంటివి అయితే 1 వీక్ ఒకసారి చేసేస్తాను. అండ్ ఇందాక చేతన్ చూసారా ఎంత సీరియస్గా చదువుతున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. స్పెట్స్ పెట్టుకుని మరీ చదివేస్తున్నాడు. నేను వాడికి తెలియకుండా వీడియో తీసాను, లాస్ట్లో అర్థమైపోయింది అనమాట. అందుకే అలా చూశాడు నన్ను. తర్వాత ఇది నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది నా breakfast morning lunch box routine అనమాట. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఇడ్లీ వేస్తున్నాను, దానికోసం పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇంక ఇది పల్లీల్లో పుట్నాలు వేయలేదనమాట ఈసారి, పుట్నాలు అయితే అయిపోయినాయి. ఇంకా తీసుకురావాలి గ్రాసరీస్ తీసుకొచ్చాక ఇంకా చేద్దాంలే, ప్రజెంట్ ఇంకా పల్లీలతో చేసేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను. నార్మల్గా ఏదో ఒక రోటి పచ్చడి లాంటివి చేస్తాను కానీ బట్ ఈరోజు అంత అలా చేయాలనిపించలేదు. అండ్ ముందు రోజు కూడా నేను ప్రిపేర్ చేసుకోలేదు. ఒక్కొక్కసారి నాకు కూడా లో అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు నేను ఏదో నార్మల్గా ఇంకా పల్లీ చట్నీ అట్లాంటివి చేసేసి సరిపెట్టేస్తాను. ఎప్పుడూ ఒకేలా ఉండాలంటే ఎవరికి అవ్వదు కదా. సో వీలైనంత వరకు మాత్రం న్యూట్రిషియస్గా కుక్ చేయడానికి ట్రై చేస్తాను. సో that అప్పుడప్పుడు స్కిప్ అయినా ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఇలా అయితే ఇడ్లీ వేసేసాను. సో నెక్స్ట్ పల్లీలు మాత్రమే కదా, పల్లీలు కొంచెం చిల్లీస్ వేసి కొంచెం జీలకర్ర వేసి ఇంకా పల్లీ చట్నీకి ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. సో అది కూడా అయిపోయింది, పక్కన చల్లారి పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో ఇంకా కర్రీ వేసేస్తున్నాను అనమాట పొయ్యి మీద. సో ఇక్కడైతే నేను ఫస్ట్ గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం కరివేపాకు కూడా వాష్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. మిక్స్ చేసుకుని ఇంకా లిడ్ క్లోజ్ చేసుకుని కుక్ చేసుకోవడమే అనమాట. స్లోగా కుక్ చేస్తాను, సో that మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఈ ఆనియన్స్ అయితే నేను ముందు రోజే కట్ చేసుకుని పెట్టుకున్నానండి, అంటే నైట్ అనమాట. సో డిన్నర్ అంతా అయిపోయి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నాకు ఏమైనా ప్రిపరేషన్ కావాలా ఏంటని చూసుకుంటాను. ఎక్కువ టైం పట్టేదైతే ముందే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా ఆనియన్స్ జస్ట్ కొన్ని కొన్ని కట్ చేసేవి అయితే ఇంకా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలు పావు గంట అలా టైం కేటాయించి కట్ చేసేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ హర్రీ అవ్వకుండా ఉంటుంది. నాకు చిన్నోడు కాబట్టి చేతను ఒక్కొక్కసారి లేచి ఇబ్బంది పెట్టినా ఆ టైంలో మళ్ళీ వాడిని విసుక్కోకుండా మనం కంగారు పడకుండా ఉండాలి కదా. అందుకే నేను ప్రీ ప్లాన్ చేసుకుని పెట్టుకుంటాను. ఇలా అయితే నాకు హ్యాజల్ లేకుండా ఈజీగా అయిపోతున్నాయి అనిపిస్తాయి వంటలు కూడా. అండ్ దాంతోపాటు త్వరగా క్విక్గా అయిపోతాయి, మనకు ఒక స్ట్రెస్ ఉండదు. ఒక ప్లాన్తో వెళ్తాం కాబట్టి ఇంకా పీస్ఫుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఆ టైంకి త్వరగా అయిపోతుంది. సో నెక్స్ట్ దీనిలో ఇంకా వంకాయలు, టొమాటో కూడా యాడ్ చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. సో యాడ్ చేసి కొంచెం అది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుని తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసుకుని కారం వాటర్ యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని ఇంకా స్లోగా కుక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈలోగా రైస్ కూడా పెట్టేశాను, అయిపోతుంది. నెక్స్ట్ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి పెట్టేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ప్యారలల్గా పక్కనే రసం కూడా పెట్టేశాను. ఇంకా చేతనికి ఏ కర్రీ వండినా కూడా కర్రీతో పాటు కొంచెం రసం అట్లా పెడుతున్నాను. పప్పు పప్పుచారు అయితే ఇంకా నార్మల్గానే తింటాడు. బట్ కర్రీస్ లాంటివి అయితే కొంచెం కారం ఉంటాయి కదా, ఎంత మనం తక్కువ స్పైసెస్ వేసినా.
అందుకే రసం కూడా ఈ మధ్య మ్యాండేటరీగా పెడుతున్నాను. సో అది వంట విషయానికి వస్తే ఇంకా మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఆయన ఒక్కొక్కసారి ఇంటి దగ్గరే తింటారు, ఒక్కొక్కసారి ఇంకా స్కూల్కి తీసుకెళ్ళిపోతారనమాట. ఈరోజు మార్నింగ్ స్మూతీ చేయలేదు నేను, ఇంకా అందుకే బ్రేక్ఫాస్ట్ పెట్టించేసాను. ఇంకా ఆయనకు కూడా స్కూల్లో టైం లేదని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. మెయిన్ లంచ్ బాక్స్ కూడా పెట్టేసి ఇంకా అలా పక్కన పెట్టేస్తాను అనమాట, కాస్త చల్లారుతూ ఉంటుంది కదా ఈలోగా. ఇంకా టీ కూడా పెట్టేశాను. టీ కూడా ఇంకా ఆయనకి ఇచ్చేసే గ్యాప్లో అది కూడా చల్లారిపోయింది. ఇంకా బాక్స్ కూడా పెట్టేసి ఆయన బ్యాగ్లో పెట్టేసి ఇంకా టీ కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు టైం 7:30 అవుతుంది. మార్నింగ్ 7:30లోగా ఇంక ఇవన్నీ కంప్లీట్ చేసేస్తాను నేను. ఇంకా ఆయన వెళ్ళే టైంకి ఇవన్నీ అయిపోవాలి కదా, ఇంకా టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆయన అయితే స్టార్ట్ అయిపోయారు స్కూల్కి. ఇంక ఈ టైం వరకు ఇప్పుడైతే యాజ్ ఆఫ్ now Chetan లేవలేదు. ఇంక వంట పని టీ ఇంక ఇవన్నీ అయ్యేలోగా ఇంక వాడు పడుకుని ఉన్నాడు అనమాట. మోస్ట్లీ లేవడలేండి, ఎప్పుడో ఒకసారి అలా లేచినా ఏడిస్తే మళ్ళీ మనం ఎత్తుకుని పడుకోబెడితే మళ్ళీ పడుకుంటాడు. ఒక్కొక్కసారి ఫీడింగ్ కూడా అడుగుతాడనమాట, అది చాలా రేర్గా జరుగుతుంది. ఒక్కొక్కసారి నార్మల్గా లేచినా కూడా మనం ఎత్తుకుని పడుకోబెడితే ఇంకా పడుకుంటాడు. ఒక్కొక్కసారి ఇబ్బంది ఏం పెట్టడు, కానీ ఒక్కొక్క రోజు ఏడుస్తాడనమాట. బట్ అలాంటి సిచ్యువేషన్లో మనం మళ్ళీ విసుక్కోవాలి, ఎందుకులే పొద్దున్నే కంగారు టెన్షన్ పడాలి కదా. అందుకే ఇంక నేను ప్రీ ప్లాన్ చేసుకునే పెట్టుకుంటాను, అలా అయితే అసలు ఇంకా గొడవ ఉండదు కదా అన్నట్టుగా. సో ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజు కూడా నైట్ వర్షం పడింది, బట్ పెద్ద వర్షం కాదులేండి, చిన్న చిన్న చినుకులే కాబట్టి పెద్దగా ఏం వాటర్ అంతా లేవు, కానీ క్లైమేట్ అయితే చల్లగా బాగుందనమాట. ఇంకా అప్పటికైతే ఇంకా చినుకులు అవి కూడా ఆగిపోయాయి. అండ్ ఈరోజు అయితే ఇంకా నైటే నేను బొమ్మలన్నీ కూడా సర్దేశాను అనమాట. పడుకునే ముందే ఇంకా మొత్తం రూమ్లన్నీ కూడా వాడి చేతని కింద పడేసిన బొమ్మలన్నీ తీసేసి ఏ ప్లేస్లో అవి పెట్టేశాను. ఇంకా చేతనైతే ఇంకా స్టిల్ పడుకునే ఉన్నాడు, ఫుల్ స్లీప్లో ఉన్నాడు, ఇంకా లేవలేదు వాడు. ఇంక ఈ గ్యాప్లో నేనైతే ఇంకొంచెం దివాన్ కాటు అవి సర్దేసి ఇల్లు తుడిచేసి న్యూస్ పేపర్ అయితే చదువుకుంటున్నాను అనమాట. ఇంకా న్యూస్ పేపర్ అయితే మ్యాండేటరీగా చదువుతున్నానండి. ఖచ్చితంగా మన కోసం మనం టైం కేటాయించుకోవాలని చెప్తాను కదా, అందుకని నేనైతే మ్యాక్సిమం స్కిప్ చేయకుండానే చూస్తాను. నాకు అది మంచి అలవాట్లో అయిపోయిందనమాట. ఇంక రెగ్యులర్ వర్క్స్తో పాటు న్యూస్ పేపర్ కూడా చదవకపోతే నాకు ఏదో వెల్తీగా అనిపిస్తుంది. అండ్ అది చదివితే కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనిపిస్తుంది. అందుకే నేను అసలు స్కిప్ చేయకుండా చదవడానికి ట్రై చేస్తున్నాను. అండ్ దాంతోపాటు ఈరోజు అయితే ఇంక ఇల్లు క్లీనింగ్ కూడా ఉంది. అంటే నార్మల్గా కొంత కిచెన్ అవి క్లీన్ చేయాల్సింది ఉందన్నమాట. అది ఇంకా ఆఫ్టర్నూన్ అది చేసుకుందాం అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇల్లు కూడా మాప్ చేయాల్సింది ఉందన్నమాట. ఫస్ట్ ఇంక మార్నింగే మాప్ చేసేస్తాను. మ్యాక్సిమం ఒక్కొక్కసారి వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్, ఒక్కొక్కసారి 1 టైము, అది సిచ్యువేషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇంకా క్లీనింగ్ ఉంది ఇవాళ, ఇంకా అందుకే మాప్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంక త్వరగా పేపర్ చదివేసి ఇల్లంతా మాప్ చేసేసి ముగ్గులు అవి పెడుతూ ఉంటే ఈలోగా చేతన్ లేచాడు. ఇంకా వాడికి హాట్ వాటర్ పెట్టేసి బ్రష్ చేయించి బాత్ చేయించేసి తీసుకొచ్చా అనమాట. ఇంకా ముగ్గులు పెట్టాను కదా, చూశాడు సుద్దా, దాన్ని చూసి ముగ్గు ముగ్గు అని తీసుకున్నాడు అనమాట. మనం ఏ పని చేస్తే ఆ పని చేయాలంటాడు. ఇంక సర్లే నేను కూడా రైట్లే అన్నట్టు ఇస్తూ ఉంటాను. వాడికి మాత్రం ఏం పని ఉంది చెప్పండి, మనతో పాటు మన చుట్టూ తిరగడం తప్ప, ఏదో ఒకటి నేర్చుకుంటాడులే అన్నట్టుగా వాడు పెడతానన్న నేను ఏమన్నా అనమాట. ఇంకా స్నానం చేసిన తర్వాత కూడా అదే సుంద పట్టుకుని స్టిల్ తిరుగుతున్నాడు. స్నానం చేసే దగ్గర కూడా వాడు పక్కనే పెట్టుకున్నాడు అనమాట.
ఇంకా అలా తర్వాత కాసేపు అలాగా ఆడాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టినా నాన్న అంటే ఇంకా ఆకలేస్తుందా అని అడిగి మాత్రమే పెడతాను నేను. ఎందుకంటే వాడు ఇష్టపడకపోతే తినడనమాట. మధ్యాహ్నం లంచ్ అయినా డిన్నర్ అయినా కూడా అన్నం పెట్టినా అని అడిగితే అన్నం పెట్టు అని చెప్పమంటాను.
ఏ కలర్ నాన్న అది? ఏ కలర్? పింకా. సరే బ్రేక్ఫాస్ట్ చేసేద్దామా?
అదే అలవాటు చేశాను. ఇంక వాడికి బాగా అలవాటయిందనమాట అది. వాడు అసలు ఆకలేస్తే అడుగుతాడు. అలాగా కాసేపు ఆడుకున్నాక ఆకలేసింది అప్పుడు అడిగాడనమాట. ఇంకా అందుకే నేను వాడు కూర్చొని నేనేమో ఇడ్లీ విత్ పల్లీ చట్నీ, వాడికేమో ఇడ్లీ విత్ కొంచెం పాలేసి కొంచెం బెల్లం పౌడర్ వేసి పెడుతున్నాను. నార్మల్గా ఇడ్లీలా పెడుతుంటే అస్సలు తినట్లేదు, ఈజీగా ఊసేస్తున్నాడు అనమాట. ఇలా పెడుతుంటే తింటున్నాడు. సో ఇంకొకటి ఏంటంటే ఇడ్లీలో పాలు వేయకూడదు అంటారు కదా, అలా ఏం ఉండదంటండి. నేను అడిగాను డాక్టర్ గారిని, ఆయన చెప్పారు నాకు అట్లాంటిది ఏం ఉండదు, పాలు కొంచెం జాగరీ పౌడర్ యాడ్ చేసి పెట్టచ్చు, షుగర్ అయితే యాడ్ చేయొద్దు, షుగర్ మంచిది కాదని చెప్పారు. కావాలనుకుంటే పటిక బెల్లం కానీ లేదంటే జాగరీ కానీ అంటే బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఇలా పెడుతున్నాను. ఎప్పుడైనా ఇడ్లీ చేస్తే వాడు ఇంక ఇష్టంగానే తింటున్నాడులేండి ఇలా అయితే, వాడికి ఇంకా ప్రాబ్లం కూడా ఏం లేదు ఇలా తినడానికి. సో తర్వాత బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కూర్చొని కాసేపు ఆడుతున్నాం అనమాట.
ఏది క్యాచ్? ఏ చేపెట్టు. క్యాచ్ అమ్మర్, క్యాచ్. నా క్యాచ్. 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 మళ్ళీ క్యాచ్. దా ఏ నాకే క్యాచ్. ఇటు చూడు, నా వైపు చూడాలి. క్యాచ్. క్యాచ్. Down catch. Catch. నాకే క్యాచ్. నాకే డౌన్ క్యాచ్. నాకే.
అలా నేను కాసేపు రిలాక్స్ అయ్యాను. వాడితో కూడా కాసేపు టైం స్పెండ్ చేశాను. నేను కాసేపు రిలాక్స్ అవుతున్నంతసేపు వాడు వాడి బైక్ ఉంది కదా, బైక్తో ఆడుకుంటూ ఉంటాడనమాట. తర్వాత ఆ బాల్ ఏదో ఒకటి క్రేనో తీసుకొచ్చి ఇస్తాడు ఆడమని, ఇంకా అప్పుడు ఆడతాను. ఇంకా అలా కాసేపు ఆడాను. తర్వాత ఇంకా అప్పటికి 10:30 అయిపోయింది టైము. సర్లే ఇంకా కొన్ని గిన్నెలు అవి ఉన్నాయి వాష్ చేసేస్తే ఇంకా ఫ్రెష్ అయ్యి రావచ్చు కదా అన్నట్టుగా ఇంకా కిచెన్లోకి వచ్చి గిన్నెలు అవి వాష్ చేస్తున్నాను. అక్కడ ట్రైపోడ్ పెట్టాను నేను. ఆ ట్రైపోడ్ పెడితే దాన్ని లాగుతూ ఉన్నాడు అనమాట, నా వెనకాల తిరుగుతూ ఉంటాడు చేతను. ఇంకా ఎదిగే కొద్దీ కూడా ఇంకా అసలు వాడికి ఏదో ఒక బొమ్మలతో అటు ఇటు తిరగడం ఆడటమే సరిపోతుంది. దాంతోపాటు నా పక్కనే ఉండి ఆడాలన్నమాట, నేను ఎదురుగా కనబడాలి. అందుకే నేను ఏ పని చేసినా నా వెనకాల తిరుగుతూ ఉంటాడనమాట తోకలాగా. అలాగా కాసేపు అటు ఇటు తిరిగాడు, ఆ కిచెన్లో ఆడాడు. ఈలోగా నేను వాష్ చేసుకుంటుంటే గిన్నెలు ఇంక హాల్లోకి వెళ్ళి కూర్చొని ఆడుతున్నాడు అనమాట. ఇంక నేను గిన్నెలు వాష్ చేయడం అంతా అయిపోయింది. కిచెన్ అంతా నీట్గా వైప్ చేసుకుని క్లీన్ చేసేసుకున్నాను.
ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు? ఇటు చూడు, కింద ఏంటది? సో ఇంకా కాసేపు అలా ఆడాడు కదా, కిచెన్ మొత్తం హాల్ అంతా ఎలా పడితే అలా చేసేసాడు. నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుని వచ్చేలోగా ఇంకా ఫుల్ దాహం వేసినట్టుంది, వాటర్ అడిగాడు అనమాట. ఈ మధ్య చేతన్ కొన్నాళ్ళు వాటర్ తాగడం మానేశాడండి. అస్సలు తాగమంటే తాగేవాడు కాదు. మనం బలవంతంగా ఇచ్చినా కూడా అసలు ఊసేసేవాడు అనమాట. అప్పుడు ఇంక మళ్ళీ ఈ బాటిల్ తీసాను నేను. బాటిల్ తీసి బాటిల్ వాష్ చేసేసి వాడికే చూపించి బాటిల్లో వాటర్ పోసి ఇవ్వనా అంటే ఇవ్వమన్నాడు. మళ్ళీ ఆ బాటిల్లో వాటర్ పోసిస్తుంటే చక్కగా తాగడం అయితే స్టార్ట్ చేశాడు అనమాట. ఈ ట్రిక్ అయితే బాగానే వర్కౌట్ అయింది. మీ పిల్లలు ఎవరైనా గ్లాస్తో వాటర్ తాగట్లేదు అనుకోండి, ఇలా కొంచెం అట్రాక్టివ్గా ఉండే బాటిల్ ఒకటి తీసుకుని ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. పిల్లలకి ఏంటంటే ఎప్పటికప్పుడు డిఫరెన్స్ కావాలన్నమాట. కీప్ ఆన్ చేంజింగ్ అన్నట్టు చేంజ్ చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అది లోపల ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏమైనా కూడా పైకి కొంచెం అట్రాక్టివ్ కనిపిస్తే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. నాకు అది బాగా అర్థమవుతుంది. ఇంకా అలా ఇస్తే వాటర్ బాటిల్లో మంచిగా ఎంజాయ్ చేస్తూ ఎక్కువ తాగుతున్నాడు అనమాట. ఈ మధ్య అసలు ప్రాబ్లం లేదు వాటర్తో. నెక్స్ట్ మీరు నా Skincare routine చేయమని అడిగారు కదండి, మా సబ్స్క్రైబర్ ఒకరు నాకు కామెంట్ చేశారు. సో నేనైతే చాలా మినిమల్ ప్రోడక్ట్సే వాడతాను అండ్ వెరీ ఏమంటారు మినిమల్గానే చేసుకుంటాను అనమాట. స్కిన్ కేర్ కూడా వెరీ బేసిక్ అని చెప్పాలి. ఫస్ట్ ఇంకా బాత్ చేసి వచ్చిన తర్వాత టోనర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. రోజ్ వాటర్ అనమాట, డాబర్ గులాబీ రోజ్ వాటర్ యూజ్ చేస్తాను. అది కొంచెం ఫింగర్స్తో అలా మసాజ్ చేసుకుంటాను అనమాట. స్పాట్స్ అవి ఉన్నాయి కదా ఫేస్ మీద, అందుకని. తర్వాత ఇంక ఇక్కడ Mamaearth Ubtan moisturiser cum sunscreen అనమాట. అది నేను ఎప్పుడో సమ్మర్కి బిఫోర్ ఆర్డర్ చేసుకున్నాను, అదే స్టిల్ యూజ్ చేస్తున్నాను. సో దాన్నే హ్యాండ్స్కి కూడా యూజ్ చేస్తాను అనమాట. సో ఇంకా అలాగ మంచిగా అప్లై చేసేసుకుంటాను. ఇదేంటంటే నాకు మాయిశ్చరైజర్ లాంటివి అప్లై చేస్తే కొంచెం ఆయిలీ స్కిన్ కాబట్టి ఆయిలీగా అనిపిస్తుందండి, అందుకే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే అప్లై చేస్తాను అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లిప్స్కి అయితే నేను ఇంకా లిప్ బామ్ యూజ్ చేస్తాను కంపల్సరీ. లిప్ బామ్ అయితే నేను యూజ్ చేయకపోతే నాకు ఏంటో లిప్స్ డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది. నాకు ఎప్పుడు చాలా ఇయర్స్ నుంచి అలవాటు అనమాట లిప్ బామ్. ఇంకా అందుకే లిప్ బామ్ అయితే వేసేసుకుంటాను. సో తర్వాత ఇంకా బొట్టు పెట్టేసుకోవడమే అనమాట. ఇంతే సింపుల్గా నేను జస్ట్ పౌడర్ లాంటివి or else Fair and Lovely లాంటివి లేదంటే నార్మల్ బీబీ క్రీమ్స్ లాంటివి కూడా ఏం వాడను. ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే కాంపాక్ట్ ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం రాసుకుంటాను అనమాట. ఈ మధ్య అయితే కాంపాక్ట్ కూడా మానేసా, రెగ్యులర్గా మేకప్ వేసుకుంటున్నాను కాబట్టి స్కిన్ డ్యామేజ్ అవుతుంది కదా అన్నట్టుగా. నెక్స్ట్ హెయిర్ అంతా సెట్ చేసేసుకున్నాను. నాది కొంచెం ఫోర్ హెడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జస్ట్ పైకి కోమ్ చేసాను అనమాట ఎదరికి అలాగా.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయిందనమాట. నేను జస్ట్ నో ఫ్రెష్ అయ్యి వచ్చాను. సో ఈరోజు మార్నింగ్ నుంచి అయితే లంచ్ బాక్స్ రొటీన్ నుంచి వ్లాగ్ షూట్ చేశా కదా. ఈరోజు వంకాయ టొమాటో కర్రీ చేశాను. సో దాంతోపాటు రసం కూడా పెట్టాను. ఇంకా ఎగ్స్ అవి మా హస్బెండ్ ఏం బాయిల్ చేయొద్దంటున్నారు. మా హస్బెండ్కి ఎగ్స్ తినాలన్నా చికెన్ తినాలన్నా అసలే నచ్చదు. ఇంక లంచ్ బాక్స్లో ఇంకా అసలే ఇంట్రెస్ట్ ఉండదు అనమాట.
ఇంక ఇంటి దగ్గరే ఎప్పుడో ఒకటి ఈవినింగ్ ఇలా చేసేస్తున్నాను. అంటే ఏదో ఒక ఎగ్ పుల్ట్లా చేసేస్తే ఇంకా చపాతీల్లోకి వాటిల్లోకి అయిపోద్ది కదా, ఇంకా ఆ విధంగా ఎగ్ కన్జ్యూమ్ చేస్తున్నారు. ఇంకా నేనైతే చేతనికి ఎగ్ బాయిల్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ రైస్ పెట్టాలి కదా, మార్నింగ్ ఆయనకి మాత్రమే పెడతా.
ఇంకా లంచ్ టైం.
అలాగే మేము మళ్ళీ రైస్ పెట్టుకుంటాం అనమాట. వేడిగా ఉంటే చేతనికి ఈజీగా మ్యాష్ చేయడం అవుతుంది కదా, నేను జస్ట్ హ్యాండ్తో మ్యాష్ చేసి పెట్టేస్తున్నాను, సరిపోతుంది. సో అది అండ్ వాడికి కూడా అదే వంకాయ కర్రీ అండ్ కొంచెం చారు పెట్టాను కదా, సో ఆ రెండు కలిపేసి కొంచెం ఎగ్ వేసి పెడతాను అనమాట. సో అలా ఏదో అలా అలా తింటున్నాడు. స్లో స్లోగా ఈ స్పైసెస్ అన్నీ అలవాటు చేస్తున్నాను అనమాట. కొంచెం పెరుగన్నం కూడా పెడతాను, ఈ కర్రీ సరిగ్గా తినడు కాబట్టి ఇంకా అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి ఇంక ఈ మధ్య అయితే ఏం సపరేట్గా కుక్ చేయట్లేదు, ఇంక ఇదే అలా స్లో స్లోగా అలవాటు చేస్తున్నాను అనమాట. ప్రీవియస్ కన్నా ఇప్పుడు కొంచెం బెస్టే. సో అది అండ్ ఇప్పుడే నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. అండ్ నా Skincare routine అడిగారు కదా, అందుకే ఈ బ్లాగ్లో షేర్ చేశాను. చూసారు కదా, పెద్దగా ఏమీ ఉండవు. నేను మాయిశ్చరైజర్ వాడతాను రెగ్యులర్గా, కాకపోతే ఈ సన్ స్క్రీన్ ప్లస్ మాయిశ్చరైజర్ ఏంటంటే సమ్మర్ కోసం అంతకు ముందు ఎప్పుడో సేల్లో తీసుకున్నా. సో ఇంకా సమ్మర్ అయిపోయినా అది అవ్వలేదు, ఎందుకంటే నాది కొంచెం ఆయిలీ స్కిన్, ఎక్కువగా మాయిశ్చరైజర్ రాసుకున్నా సన్ స్క్రీన్ రాసుకున్నా చాలా జిడ్డుగా అనిపిస్తుంది అనమాట. వెరీ లిటిల్ అమౌంట్ రాసుకుంటాను నేను, ఇంకా అందుకే చాలా కాలం వస్తాయి నాకు ఏ ప్రోడక్ట్స్ అయినా, పెద్దగా ఎక్కువ వాడను కూడా. సో అదే నేను ఫేస్కి హ్యాండ్స్కి కూడా అప్లై చేస్తాను. రోజ్ వాటర్ అయితే ఈ మధ్య స్టార్ట్ చేశానని చెప్పాలి. ఇంతకుముందు చేసేదాన్ని కానీ మధ్యలో మళ్ళీ స్కిప్ చేసేసాను. బట్ ఈ మధ్య మేకప్ వేసుకోవడం వల్ల పింపుల్స్ వచ్చేసి స్పాట్స్ వచ్చేసాయి. సో చూసారా, ఇంకా వీటి వల్ల కొంచెం ఆ స్పాట్స్ అవి క్లియర్ అవుతాయి, స్కిన్ కూడా కొంచెం గ్లోయిగా కనిపిస్తుంది కదా అని ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా బాత్ చేసి వచ్చి అది స్ప్రే చేసుకుని మాయిశ్చరైజర్ రాసుకుని జస్ట్ లిప్ బామ్ రాసేసుకొని ఒక బొట్టు పెట్టుకుని జడేసుకుంటా అంతే అనమాట. ఇదే నా Skincare routine అయితే. ఇంకా నైట్ అయితే ఆ మాయిశ్చరైజర్ కూడా ఏం అప్లై చేయట్లేదు, ఎందుకంటే ఆ టైంకి నీరసం వచ్చేసి పడుకుంటా, ఫుల్ బద్ధకం నాకు అసలు Skincare చేసుకోవాలన్నా. ఇంకా చూస్తున్నాను ఫేస్ ప్యాక్ లాంటివి కూడా ఇక్కడ నుంచి అలవాటు చేసుకోవాలి స్లో స్లోగా, ఎందుకంటే మేకప్ వేసుకుంటున్నా కాబట్టి కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి, లేదంటే స్కిన్ బ్రేక్అవుట్స్ బాగా తెలుస్తుంది నాకు. సో ఆ స్పాట్స్ డల్నెస్ బాగా తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఫాలోఅప్ చేయాలి మంచిగా. నేను ఏం చేసినా నేను మీతో వ్లాగ్స్లో షేర్ చేసుకుంటూ ఉంటానండి. సో అదే అండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.